Mana Badyathaku స్వాగతం. ప్రస్తుత కాలంలో వాస్తుకు చాలా ప్రాధాన్యత పెరిగింది. ఎవరైనా ఇల్లు నిర్మించుకుంటున్నారు అంటే ఖచ్చితంగా వాస్తును కన్సల్ట్ అవుతున్నారు. అది మంచి అలవాటే. ఎందుకంటే కొత్త ఇల్లు నిర్మాణం చేసుకునేటప్పుడు మనం వాస్తు ప్రకారమే ఇల్లు కట్టుకోవడము మంచిది. ఎందుకంటే వాస్తు ప్రకారం ఇల్లు ఉంటే ఆ ఇంటికి మార్కెట్లో విలువ పెరుగుతుంది. కాబట్టి కొత్త ఇంటి నిర్మాణానికి వాస్తును పాటించడం మంచిది. అయితే పాత ఇంటిని వాస్తు ప్రకారం మార్చుకోవడానికి మాత్రం మనము ఆలోచన చేస్తే అది మనకు ఎంత మటుకు ఆర్థికంగా భారం అవుతుంది అనే విషయాన్ని కూడా గుర్తించుకొని మనం ముందుకు సాగాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో వాస్తు నిపుణులు అనే పేరుతో అనేక మంది బయలుదేరారు. కాబట్టి వారు అనేక మంది అనేక సలహాలు ఇస్తూ ఉంటారు. కానీ వాటిని మనము మన ఆర్థిక పరిస్థితిని బేరీ చేసుకొని ముందుకు సాగాలి. కాబట్టి శ్రమపడి మన యొక్క శక్తిని అంతటిని, ఎందుకంటే అంతకు మునుపే మన ఇల్లు వాస్తుకు బాగలేదు అనే భావన వచ్చిందంటే అంతకు మునుపే మన ఆర్థిక పరిస్థితి అంత బాగా ఉండి ఉండదు. ఆ పరిస్థితిలో మరింత ఆర్థిక పరిస్థితి మరింత దిగజారితే మంచిది కాదు. కాబట్టి పాత ఇంటిని వాస్తుకు వాస్తుకు మార్చుకోవడంలో మాత్రం మనం జాగ్రత్తగా మసలుకోవాలి. ఎందుకంటే దానికి ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే, నా ఊహ ప్రకారము వాస్తు కేవలం ఇరవై ఐదు పర్సెంట్ మన జీవితం పైన ప్రభావం ప్రభావం చూపిస్తుంది. వాస్తు యొక్క ప్రభావం కేవలం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మిగిలింది అంటే మనం ఉండే ప్రాంతం, మన యొక్క పరిసరాలు, మన యొక్క ఆర్థిక క్రమశిక్షణ, అంటే మనము మన కుటుంబం యొక్క ఆర్థిక క్రమశిక్షణ, ఇవన్నీ కూడా మన యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి వాస్తు ఒకటే మొత్తం జీవితాన్ని ప్రభావితం చేయదు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక పరీక్ష నూరు మార్కులకు ఉంది అనుకుందాం. అంటే ఒక ప్రశ్నాపత్రము వంద మార్కులకు ఉంటే అందులో ఇరవై ఐదు పర్సెంట్ వాస్తు అనుకుందాం. ఈ వాస్తు మనకు లేదు అని చెప్పి ఇరవై ఐదు మార్కులు పక్కన పెడితే ఇంకా మనకు ఉండేది డెబ్బై ఐదు మార్కులు. ఈ డెబ్బై ఐదు మార్కులు కూడా మనం బాగా చదివి ముందుకు సాగితే డెబ్బై ఐదు మార్కులకు మనం డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక మంచి స్థితి, అంటే ఇల్లు వాస్తుకు లేకున్నా మనం ఒక మంచి స్థితిలో మన యొక్క జీవితం సాగించవచ్చు. కాబట్టి వాస్తు అనేది ఉంటే మంచిది, కానీ లేకున్నా కూడా జీవనము బాగానే సాగుతుంది. నా యొక్క సలహా ఏమంటే, వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం ద్వారా ఆ ఇరవై ఐదు మార్కులు కూడా మనకు అదనంగా వచ్చి చేరుతాయి. కాబట్టి మనకు మరింత మంచి జీవితం లభిస్తుంది. కాబట్టి వాస్తుకు మనం ఈ మనము ఇంటిని కట్టుకోవడం అనేది ఎటు చూసినా మంచిదే. కానీ దానిపైనే వాస్తే సర్వస్వము. ఇటీవల చాలామందిని గమనించినాను, పాత ఇంటిని ఆ వాస్తు నిపుణులు చెప్పే ఆ యొక్క అన్నింటినీ వాళ్ళు నమ్ముతూ ఒకసారి కట్టడము, మళ్ళీ ఇంకొక వాస్తు శాస్త్రవేత్త వచ్చి చెప్పడము, మళ్ళీ దాన్ని పడగొట్టడము, ఈ విధంగా చాలామంది ఆ యొక్క వాస్తు అనే భ్రమ, వాస్తు అనే పిచ్చిలో పడి ఆర్థికంగా కుంగిపోతున్నారు. దయచేసి మీరు అందరి మాటలు వినవద్దండి. వాస్తు ప్రకారము ఏమి అనేది ఒక బేసికల్గా మనం తెలుసుకుంటే చాలు. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా మనం పాటించినా పాటించకపోయినా అంత పెద్ద ప్రభావము చూపించదు. కాబట్టి దయచేసి అందరూ గుర్తించి ఈ వాస్తు అనే పిచ్చిలేక మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే అది ఒకసారి ఆ స్థితి లేకపోతే నిరంతరం అదే ఆలోచన ఉంటుంది. కాబట్టి దీన్ని మీరందరూ గుర్తించాలని నేను పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక విషయానికి వస్తే దీన్ని ఈ యొక్క వాస్తు గురించి మీకు క్లుప్తంగా చెప్తాను. దీన్ని ఏమంటే పూర్వం ఏ విధంగా చెప్పేవారంటే, ఆగ్నేయములో వంట, నైరుతిలో పంట, వాయువ్యములో పెంట, ఈశాన్యములో గంట అని చెప్పేవారు క్లుప్తంగా. అంటే దీన్ని కాస్త విశదీకరిస్తే, ఆగ్నేయములో వంటగది పెట్టుకోండి, నైరుతిలో పంట అంటే మన యొక్క సంపద ఉంచుకోండి, వాయువ్యములో పెంట అంటే మన పశు సంపద. ఒకవేళ మనకు పశు సంపద ఉంటే పశు సంపద ఉంచుకోవడం, లేని పక్షంలో మన యొక్క వాహనాలు ఏవైనా సరే వాటిని అక్కడ ఉంచుకోవచ్చు. అక్కడ ఉంటే, స్థలం ఉంటే, వాహనాలు ఉంచుకునే స్థలం ఉంటేనే. అదే రకంగా ఈశాన్యములో వచ్చేసి పూజ గది. అయితే ప్రతి ఒక్కరికి పూజ గది ఈశాన్యములో నిర్మించుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక పూజా గదిని మన ఇంట్లో ఎక్కడ నిర్మించుకున్నా మనము మన యొక్క ముఖము దేవుని చూసేటప్పుడు మన ముఖం తూర్పు వైపు ఉండేట్టుగా ఏర్పాటు చేసుకొని మనం ఈశాన్యంలో పూజ గదిని ఎత్తులో కాకుండా వీలైనంత తక్కువ ఎత్తుతో పూజ గదిని నిర్మించుకోవడం మంచిదన్నమాట. సో ఇవి బేసిక్గా ఇవి పాటిస్తే చాలు. ఇంకా తర్వాత వచ్చేసి ఏమవుతుందంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది దక్షిణము పడమర ఈ రెండు భాగాలలో మన యొక్క ఇంటి నిర్మాణం ఉంటే మంచిది. తూర్పు ఉత్తరము వీలైనంత ఖాళీగా ఉంచుకోవడం మంచిది. లేకపోతే తేలికపాటి నిర్మాణాలు అక్కడ ఉంచుకోవచ్చు, చిన్నపాటి షెడ్లు ఇలాంటివి వేసుకోవచ్చు. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. దక్షిణ పడమర భాగంలో ఇంటి నిర్మాణము, ఉత్తర తూర్పు భాగాలలో వీలైనంత వరకు ఖాళీ భాగాన్ని మనం ఉంచుకోవాలి.
అదే రకంగా ఇంటి నిర్మాణంలో మన వాళ్ళు వాస్తు ఎవరైనా చెప్తారు, సరి సంఖ్యలో కిటికీలు పెట్టుకోమని చెప్తూ ఉంటారు, సరి సంఖ్యలో తలుపులు వాకిళ్ళు పెట్టుకోమని చెప్తూ ఉంటారు. దీనికి కారణం వచ్చేసి ఏమంటే సరి సంఖ్యలో కిటికీలు ఉంటే ఒకదానికొకటి ఎదురుగా వస్తాయి, అప్పుడు ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వస్తాయి. తలుపులు కూడా అలాగే ఒకదానికొకటి ఎదురుగా సరి సంఖ్యలో ఉంటే మనకు ధారాళంగా ఇంట్లోకి గాలి వెలుతురు వస్తాయి. ఎప్పుడైతే ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వస్తే మన ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి, ఒక పాజిటివ్ వాతావరణం మనకి ఇంట్లో కనిపిస్తుంది. ఇది అత్యంత శుభదాయకము. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. ఇంకా తర్వాత ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత నైరుతి భాగంలో మనం వాటర్ ట్యాంకు పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే నైరుతి ఎంత ఉన్నతంగా ఉంటే అంత మంచిది. ఈశాన్యంలో బోరు లేక బావి లేకపోతే నీటిని నిల్వ ఉంచే సంపు ఇలాంటివి ఉంచుకుంటాం. ఇవి బేసికల్గా మనం పాటిస్తే చాలు. మనం వచ్చేసేమంటే మన యొక్క ఇంటి నిర్మాణంలో మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఇక రెండు విషయాలు మీకు చెప్తాను. రెండు విషయాలు ఏమంటే, ఒకటి ముఖద్వారము ఎలా ఏర్పరచుకోవాలి, ముఖద్వారము మన ఇంటి గేటు ఎలా ఏర్పరచుకోవాలి. అదే రకంగా వీధి పోటు, ఇది కూడా చాలామందికి చాలా గందరగోళం కలిగించే ఆ యొక్క ఒక విషయం ఇది. వీధిపోటు వీధిపోటు ఎలా ఉంటే మంచిది అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇవి రెండు మనం బాగా తెలుసుకుంటే చాలు, మనకు ఇంకా నిశ్చింతగా మన యొక్క ఇంటి నిర్మాణాన్ని మనము పూర్తిగా సాఫల్యం చేసుకోవచ్చు. కాబట్టి ఆ విషయాన్ని నేను మీకు ఒక మ్యాప్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను, దయచేసి చూడండి. ఇక్కడ చూడండి, ఈ ఈ భాగంలో పడమర, అదే రకంగా ఇక్కడ నైరుతి భాగం ఉంది. ఇక్కడ ఈ పడమర నైరుతి, దక్షిణ నైరుతి ఇవి రెండు కూడా ముఖద్వారం ఏర్పరచుకోవడానికి కానీ లేకపోతే గేటు ఏర్పరచుకోవడానికి కానీ మంచిది కాదు. ఈ వైపున అంటే మన నేను చెప్పినట్టుగా ఈ భాగములో ఈ భాగములో వీధి ఉంటే ఈ భాగంలో వీధి ఉంటే అది మంచిది కాదు. కాబట్టి దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ వీధి ఉంటే అది మంచిది కాదు. అందుకే మనం ఇంటూ మార్కు చూపించాను చూడండి. కాబట్టి ఇక్కడ ముఖద్వారం ఉంచుకోకూడదు, గేటు ఉంచుకోకూడదు, ఇక్కడ వీధిపోటు ఉంటే మంచిది కాదు. ఈ వీధిపోటు ఉంది అనుకుంటే దీన్ని ఎలా మనము నివారిస్తామంటే, ఈ భాగములో మనం గేటు కానీ ముఖద్వారం కానీ లేకుండా పూర్తిగా కాంపౌండ్ ఉందనుకోండి, అప్పుడు ఆ యొక్క వీధిపోటు ప్రభావం మనపైన అంతగా పడదు. ఇక వాయువ్యం విషయానికి వస్తాం. వాయువ్యంలో చూడండి, పడమటి వాయువ్యంలో టిక్కు మార్కు వేసాం. అంటే ఇక్కడ మనం వీధి నిర్మాణం, ఇక్కడ మనము ముఖద్వార నిర్మాణం చేసుకోవచ్చు, గేటు కూడా ఉంచుకోవచ్చు. కాబట్టి ఇది మంచిది. ఇక్కడ ఒకవేళ దీనికి ఎదురీకి మనకు వీధి ఉంటే అది శుభదాయకము. ఇక్కడ ఇక్కడ ఉత్తర వాయువ్యములో ఇక్కడ మనము వీధి పోటు ఇక్కడ ఉంటుంది. ఒకవేళ వీధి ఉంటే ఇక్కడ ముఖద్వారము ఇక్కడ ఏర్పరచుకోకూడదు, గేటు కూడా ఇక్కడ ఏర్పరచుకోకూడదు. ఇక మూడో విషయానికి వస్తే ఈశాన్యం. ఈశాన్యంలో చూడండి, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఇవి రెండు కూడా మంచిది. ఈ రెండు వైపులా మనము ముఖద్వారాలు ఏర్పరచుకుంటే అత్యంత శుభదాయకం. ఈ వైపున మనకన వీధి ఉంటే ఇటు ఇటు అది చాలా శుభదాయకం. కాబట్టి మీరు బాగా గమనిస్తే నైరుతిలో రెండు వైపులా మంచిది కాదు అని చెప్తే ఈశాన్యములో రెండు వైపులా మంచిది అని చెప్తారు. కాబట్టి ఈశాన్యం యొక్క ప్రాధాన్యత ఇది. ఇక ఆగ్నేయం విషయానికి వస్తే ఆగ్నేయములో దక్షిణ ఆగ్నేయములో మనము ఈ యొక్క వాకిలి లేక ముఖద్వారము, గేటు నిర్మించుకోవచ్చు. ఈ భాగములో మనము వీధిపోటు ఉంటే మంచిదే. కానీ తూర్పు ఆగ్నేయములో మనము ముఖద్వారం ఉంచుకోకూడదు. ఇక్కడ వీధి ఉంటే ఆ వీధి పోటు మంచిది కాదు. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటే చాలు, మనము మన యొక్క ఇంటి నిర్మాణాన్ని సమర్థవంతంగా మనము ఇంటి నిర్మాణాన్ని చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ మనం గుర్తుపెట్టుకొని మనం వచ్చేసి ఒక మంచి ఇంటి నిర్మాణాన్ని చేయడానికి మనం వచ్చేసి ప్రయత్నము చేయొచ్చు. కాబట్టి మీ యొక్క ఇంటి నిర్మాణము ఈ పనిలో మీరు సాఫల్యం పొందాలని, మంచి జీవితాన్ని మీరు పొందాలని ప్రార్థిస్తూ నమస్తే.